మధ్యప్రాచ్యంలో ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రాగా ఎట్టకేలకు లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులు నిలిచిపోయాయి. ఈ ఉదయం 7:30 గంటల నుంచి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చినట్టు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. ఇది ఎంతో సంతోషకరమైన విషయమన్న బైడెన్ కాల్పుల విరమణ ఒప్పందం శాశ్వతంగా ఉండాలన్నారు. ఈ ఒప్పందం ప్రకారం 60 రోజుల్లో ఇజ్రాయెల్ క్రమంగా తన బలగాలు ఉపసంహరించాల్సి ఉండగా లెబనాన్ సైన్యం తమ సరిహద్దుల్లోని భూభాగాన్ని నియంత్రణలోకి తీసుకోనుంది. దక్షిణ ప్రాంతంలో లెబనాన్ దళాలు సహా ఐరాస శాంతి బృందాలను మోహరించనుండగా అక్కడి పరిస్థితులను అమెరికా సారథ్యంలోని అంతర్జాతీయ బృందం పర్యవేక్షిస్తుందని బైడెన్ తెలిపారు. రానున్న రోజుల్లో గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదలకు టర్కీ, ఈజిప్ట్, ఖతార్ నాయకులతో చర్చలు జరుపుతామని వివరించారు. అటు ఈ ఒప్పందం ఎన్ని రోజులు ఉంటుందనేది లెబనాన్ వైఖరిపైనే ఆధారపడి ఉంటుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్పారు. తాము ఒప్పందాన్ని అమలు చేస్తున్నామని, ఉల్లంఘనలు జరిగితే బలంగా ప్రతిస్పందిస్తామని తేల్చి చెప్పారు. కాల్పుల విరమణ అమల్లోకి వచ్చే గంట ముందు లెబనాన్లోని బీరుటుపై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో 42 మంది చనిపోయారు.